హలో అండి, నమస్తే.
నమస్తే మేడం.
నమస్కారం అండి. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరు?
మాది కాకినాడ మేడం. నా పేరు సత్యసాయికృష్ణ మేడం.
సత్యసాయి కృష్ణ.
అవును మేడం.
ఓకే సత్యసాయి కృష్ణ గారు, రమ్య మేడం అయితే ఉన్నారు. మీ యొక్క సమస్యని చాలా క్లుప్తంగా తెలపడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
అలాగే మేడం.
రైట్, మాట్లాడండి.
కృష్ణ గారు చెప్పండి, ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
మాది కాకినాడ మేడం. నాకు ఫిబ్రవరి 15 మ్యారేజ్ అయింది మేడం. ఈ నెల, ఈ సంవత్సరం మేడం.
ఏ సంవత్సరంలో? ఈ ఇయర్లో అప్పుడే అడ్వకేట్ అవసరం వచ్చిందా?
అంటే చాలా దారుణం మేడం. మేము పెళ్లికి ముందే ఫిజికల్గా కలిసాం మేడం.
పెళ్లికి ముందే మీరు ఫిజికల్గా కలిసారు. అసలు స్టోరీ ఏంటో చెప్పండి, పరిచయం ఎట్లా అయ్యింది ఏంటి?
అంటే మాకు ఈ పెళ్లి బ్రోకర్ ద్వారా వచ్చింది మేడం సంబంధం ఇది.
ఓకే, ఎప్పుడు వచ్చిందండి?
నవంబర్ 2023 నవంబర్ 25 వచ్చింది మేడం.
ఎలా అంటే బ్రోకర్ అంటే మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళ, లేకపోతే ఏదైనా రిజిస్టర్డ్ ఆఫీసా?
మా క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళే మేడం.
ఓకే
వాళ్ళ ద్వారా వస్తే ఆ అమ్మాయి నెంబర్ నాకు, నా నెంబర్ ఆ అమ్మాయికి ఇచ్చేసారండి.
ఓకే.
ఇచ్చేస్తే మేము అప్పటి నుంచి ఆ అమ్మాయి ఫోన్ చేసేదండి. ఫోన్ చేస్తే నేను మాట్లాడేవాడినండి. అలా మాట్లాడి మేము పెళ్లి చూపులకు వెళ్ళకుండానే మా ఫోన్ వీడియో కాల్స్ కూడా అన్నీ మాట్లాడుకునేవాళ్ళం మేడం.
ఎవరిని అంత అడ్వాన్స్గా ఉందా అమ్మాయి?
చాలా అడ్వాన్స్ మేడం. అన్నీ నేను పసిగట్టలేకపోయాను మేడం అసలు.
మీరేం చేస్తారు, అమ్మాయి ఏం చేసేది? చదువు కానీ జాబులు కానీ?
అమ్మాయి డిగ్రీ చేస్తుంది మేడం. ప్రజెంట్ అది ఇంట్లో ఉంటుంది మేడం. నేను చింతూరు ఏజెన్సీ ఏరియాలో కాంట్రాక్ట్ బేస్ మీద వార్డ్ బాయ్గా ఫోన్ చేశాను మేడం హాస్పిటల్లో.
ఎంత శాలరీ వచ్చేదండి మీకు?
ఏంటి మేడం?
ఎంత శాలరీ వచ్చేది?
ఒక 20 దాకా వచ్చింది మేడం.
ఓకే. సో అమ్మాయి మీతో ఫోన్లో మాట్లాడడం, వీడియో కాల్స్, సెక్సువల్గా మీరిద్దరూ కమిట్ అయిపోవడం ఇన్ని జరిగినాయా?
అవును మేడం. మాకు డిసెంబర్ 15 ఏమో ఎంగేజ్మెంట్ అయింది మేడం. ఎంగేజ్మెంట్ అయ్యాక మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తాం, మేము బయటికి వెళ్తాం. మళ్ళీ పండగ పెళ్ళి అవ్వకుండా పండగకి తీసుకెళ్ళారు మేడం. 7 రోజులు అక్కడే ఉన్నాను మేడం నేను బాగా.
కాదు, ఇప్పుడు నవంబర్కి ఫిబ్రవరికి మధ్యలో డిసెంబర్లో ఎంగేజ్మెంట్ అయ్యింది. ఫిజికల్గా కలిసే అంత ఛాన్స్ ఎక్కడొచ్చింది?
అవును మేడం.
ఎందుకు అంత అవసరం ఏముంది? ఎలాగో పెళ్ళైనాక మీరు చేసే పని అదే.
అవును మేడం. ఇది కరెక్ట్గా పండక్కి జనవరి నెలలో 10వ తారీఖుని వాళ్ళు తీసుకెళ్ళారు మేడం నన్ను పండక్కి. అంటే ఎలాగా వాళ్ళు కాబోయే అల్లుడు కదమ్మా రామంటే మా బామ్మర్దులు ఇద్దరు వచ్చి తీసుకెళ్ళారండి.
ఓకే.
నేను 7 రోజులు అక్కడ ఉన్నాను సార్, అక్కడ ఉన్నాను మేడం.
ఎన్ని రోజులు ఉన్నారు?
మా వారం రోజులు మేడం.
ఆర్ని పెళ్ళికి ముందే ఎంగేజ్మెంట్ అవగానే మా అల్లుడు సొంత అల్లుడు అని వాళ్ళు ఒక 7 రోజులు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారా మిమ్మల్ని?
వాటిలో పెట్టుకున్నా. నేను అప్పుడు కూడా అంటే అమ్మాయి నన్ను మాకు ఇద్దరికి సెపరేట్గా రూమ్ ఇచ్చారు మేడం.
ఏంటి బాబు నువ్వు చెప్పేవి నిజమేనా?
నిజమే మేడం. నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి మేడం. అంటే మామూలుగా మేము ఇద్దరు కలిసి ఉండి ఫోటోలు తీయించుకున్నాయి కదా, అన్నీ ఉన్నాయి మేడం.
చెప్పండి.
ఇది మాకు 10వ తారీఖు తీసుకెళ్ళారు మేడం. నేను 17వ తారీఖు దాకా, జనవరి 17 దాకా అక్కడ ఉన్నాం మేడం.
ఓకే.
అంటే మనం ఫిజికల్గా వెళ్తాం కదా, అన్నీ బాగానే మేడం.
కరెక్ట్గా ఇలా వచ్చి
కాదు సార్, మీ ఇంట్లో ఎట్లా ఒప్పుకున్నారు? 7 days పెళ్లి కాకుండా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని ఒక రకంగా కట్టేస్తున్నట్టే లెక్క కదా. అలా కట్టేస్తే అరే పిల్లోడు ఆ అమ్మాయి చుట్టే తిరుగుతాడు, వాళ్ళు చెప్పినట్టే వినాల్సి వస్తుంది, ఇదేంట్రా వెళ్ళొద్దని మీ ఇంట్లో వాళ్ళు ఎవరు చెప్పలేదా?
అలా చెప్పారు మేడం. అసలు వెళ్ళొద్దు, పెళ్లికి ముందు వెళ్తే లోకు అయిపోతారా అంటే మా అమ్మగారి మాట నేను లెక్క చేయలేదు మేడం.
అవును, నువ్వే లెక్క చేయలే, నీ గొయ్య నువ్వు తవ్వుకున్నావు.
నేను లెక్క చేయలేదు మేడం. తప్పు అంతే నాదే మేడం.
అదేలేండి.
మా అమ్మ వెళ్ళొద్దు, పెళ్లికి ముందు వెళ్తే లోకు అయిపోతారా, నీకు విలువ ఉండదు, మాకు విలువ ఉండదు, ఎలాగంటే లేదమ్మా నా
కాదమ్మా, వాళ్ళు అంత సిగ్గు లేకుండా మీ ఇద్దరికి ఒక పర్సనల్ రూమ్ ఇస్తే మీరెట్లా యాక్సెప్ట్ చేశారు? వీళ్ళేంటి ఇంత అడ్వాన్స్డ్గా ఉన్నారు, ఏదైనా రేపొద్దుట తేడా వస్తే నా లైఫ్ కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి అని మీకు అనిపించలేదా?
లేదు నిజంగా మేడం. అంటే పెళ్లి చేసుకుంటాం కదా మేడం, అందరి జీవితంలో ఉంటుంది కదా అనుకున్నాం మేడం. నిజంగా ఇంత పెళ్ళి అయ్యాక చూపించారు మేడం నరకం, చాలా నరకం మేడం.
పెళ్లికి ముందు సుఖం చూపించారు, తర్వాత నరకం చూపించారు.
నరకం తర్వాత నరకం చూపించారు మేడం. ఇప్పుడు 20 లక్షలు డిమాండ్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
తర్వాత ఏమైంది? డిసెంబర్లో ఎంగేజ్మెంట్ అయింది.
అయిపోయాక నేను మామూలుగా శుభలేఖలు అందరికీ పంచిపెట్టానండి. ఫిబ్రవరి 15 మ్యారేజ్ అయింది మేడం.
కట్నం ఏమి ఇచ్చారు వాళ్ళు?
మ్యారేజ్ అయ్యి ఫిబ్రవరి 15 మ్యారేజ్ అయ్యి ఈ లోపు అన్ని మళ్ళీ బాగా ఉందండి.
పెట్టుపోతలు ఏమైనా ఉన్నాయా?
ఫస్ట్ ఇయర్ అయితే మా ఇంటికాడే అరేంజ్ చేశారు మేడం. ఆ ఫస్ట్ ఇయర్ ఇదే కలిసాం మేడం. కలిస్తే అప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది అనుకున్నా నా మీద నేను ఫస్ట్ ఇయర్ నుంచి ఆ అమ్మాయిని కలలేదు.
కాదు కాదమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మ్యారేజ్ అయ్యింది ఫిబ్రవరిలో.
ఫిబ్రవరి 15 అయింది మేడం, 17.
వెంటనే ఇప్పుడు మీ ఇంట్లో ఫస్ట్ నైట్లో అరేంజ్ చేశారు. ఫస్ట్ నైట్లో కదా, సెకండ్ నైట్లో థర్డ్ నైట్లో అనాలి వాటిని, అంతేనా?
అవును మేడం.
అక్కడ మీ ఇద్దరు ఫిజికల్గా కలిసారా మళ్ళీ?
మళ్ళీ కలిసాం మేడం, మళ్ళీ కలిసామండి.
ఓకే.
మళ్ళీ ఆ తర్వాత మా ఇంటికాడ అయిపోయాక కరెక్ట్గా ఫిబ్రవరి 22 వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు మేడం.
ఫిబ్రవరి 22న అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారా?
ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు, నన్ను కూడా తీసుకెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి.
ఎందుకు?
అంటే మామూలుగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ ఇంటికి, అంటే మా క్యాస్ట్
మీ ఇంటి దగ్గర కార్యక్రమాలన్నీ అయిపోయినాయి కాబట్టి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు.
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు మేడం.
ఓకే.
వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. మేము ఇలాగే సినిమాలకి వెళ్తాం, మళ్ళీ అలా ఫిజికల్గా మా మ్యారేజ్ బాగానే ఉండేది మేడం. ఆ తర్వాత ఇక ఏప్రిల్లో 18 గొడవ వచ్చింది మేడం ఇద్దరికని. మా అమ్మగారి పేరు మీద ఉన్న ఆస్తి ఆ పిల్ల పైన రాయమన్నారండి.
సో మీరు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు కొంచెం బాగానే ఉన్నారు సరదాగా.
బాగానే ఉన్నారు మేడం.
అక్కడ నుంచి ఆస్తి గురించి మిమ్మల్ని ఆరాలు తీయడం స్టార్ట్ చేశారు.
మా అమ్మగారి పేరున చేను ఉంది మేడం. ఆ చేను ఆ పిల్ల పేరున రాసామన్నారండి.
మీ అమ్మగారి పేరు మీద చేను ఉందా?
మా అమ్మగారికి నేను ఒక్కనే మేడం, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు లేరు మేడం, నేను ఒక్కనే సింగిల్ డిజిట్ మేడం.
ఎంత ఉంది మీ అమ్మగారికి చేను?
మా అమ్మగారికి దగ్గర దగ్గర ఎకరన్నర పైన ఉంది మేడం.
ఆ ఎకరన్నారా కోడల పేరు మీద రాసేయమన్నారా?
మా కోడల పేరు మీద రాసామన్నారండి.
కొడుకు పేరు మీద, మీ అబ్బాయి పేరు మీద రాయండి అనటం వేరు, కానీ ఆవిడ పేరు మీద రాయమనటం ఓ రకంగా హెరాస్మెంట్.
అదే నేను అన్నానండి, ఎవడమ్మా అని నేను తిట్టాను మేడం, నేను ఒప్పుకుంటానండి.
ఓకే, తర్వాత ఏమైంది?
ఎవడమ్మా అని రాసేయమంటారండి, మా అమ్మగారు కూతురు లేరు కొడుకులు లేరు, ఇప్పుడే మీ అమ్మాయి చూడొద్దు అంటుంది, వాళ్ళని చూడదు, వాళ్ళేమో నన్నేమో 2 నెలలు అయిందని మీ ఇంటికి తీసుకొచ్చి ఒక్క రోజు కూడా పంపలేదు మా ఇంటికి. మా అమ్మ వాళ్ళు చచ్చిన బతికి కూడా ఫోన్ చేయనెత్తలేదు మీ అమ్మాయి, అలాంటిది మీ అమ్మాయి పేరు ఎందుకు రాస్తారండి అని నేను అన్నానండి.
ఓకే.
నేను గొడవపడేసి మా ఇంటికి వచ్చేసాను మేడం. వచ్చేస్తే కరెక్ట్గా ఒక 10 రోజులు మరి ఏం ఆలోచించుకున్నారో ఏమో తెలియదు మేడం. నేను మగోడిని కాదు కొంచెం ముద్రేస్తారు మేడం.
ఓర్ని. సో అసలు అమ్మాయి మొత్తంగా మీ ఇంట్లో ఎంతకాలం ఉంది? ఫిబ్రవరిలో మ్యారేజ్ అయినాక ఎన్ని డేస్ ఉంది?
మ్యారేజ్ అయ్యాక మా ఇంట్లో 4-5 డేస్ ఉంది అంతే మేడం.
అంతే. మిగతా అన్ని నెలలు మీరు వాళ్ళ ఇంట్లో మీరు ఉన్నారా?
వాళ్ళ ఇంట్లో మేము ఉన్నాం మేడం. మా ఇంటికి ఒక రోజు కూడా రాలేదు మేడం.
మరి మీరెందుకు 2-3 మంత్స్ ఉన్నారా వాళ్ళ ఇంట్లో? అంటే ఇల్లరికం ఏమైనా మాట్లాడుకున్నారా?
వెళ్ళడం కూడా ఏం మాట్లాడుకోలేదు మేడం. అంటే నేను జాబ్ కూడా వెళ్ళలేదు మేడం. చెప్పకూడదండి అంటే ఆ జాబు శాలరీ తొందరగా వస్తుందని మానేసి ఇంకో ఏదైనా బిజినెస్ పరంగా ఏదో చూసుకుందాం కదని ప్లాన్ చేసుకున్నాను మేడం, బెటర్ లైఫ్ కోసం.
ఓకే.
ఈలోపు ఇలా గొడవలు కూడా వస్తాం వల్ల అంటే మా దాంట్లోని 3 మంత్స్ దాకా కాపురం కూడా పంపరు మేడం.
ఆహా, ఓకే. మీకు ఒక ఆచారం ఉంది, 3 మంత్స్ వరకు అమ్మాయిని కాపురానికి పంపించరు.
అవును మేడం.
ఈ 3 మంత్స్లో అబ్బాయే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటాడు.
అవును మేడం.
మీకు జాబ్ లేదు కాబట్టి మీరు పూర్తిగా అక్కడే ఉండిపోయారు.
అక్కడ ఉండిపోయాను మేడం. అంటే జాబ్కి ఇంకా రిజైన్ చేయలేదు మేడం, ఇంకా జాబ్ మానేసి మామూలుగా ఇంకా అక్కడ ఉండిపోయాను మేడం.
ఓకే, సరే. ఎలాగో నీకే రాయాలి కదా ఆ ప్రాపర్టీ. ఒక ఎకరన్నర ఒకటే ఉందా, ఇంకేమైనా ఉన్నాయా మీకు ఆస్తులు?
అవును మేడం. మా అమ్మగారి పేరున ఇంకా ఇది సైట్ గట్రా ఉన్నాయి మేడం.
ఓకే.
అవన్నీ అంటే ఇప్పుడు వీళ్ళ పిల్ల పేరున పెట్టామనండి. వీళ్ళ పిల్ల పేరు అంటే నేను మా అమ్మగారు ఆ కాలం వెళ్ళేదాకా అసలు మా అమ్మగారితో మాట్లాడించేది కదండి, ఎవరితో ఫోన్ మాట్లాడించేది కదండి.
ఓకే.
నా దగ్గర పెళ్లికి ముందు నుంచి అంటే డబ్బు వాళ్ళ గౌరీ కూడా ఏం లేదు మేడం. ఇలా పెళ్లి కోసం డబ్బులు లేవంటే నా దగ్గర 3 లక్షలు తీసుకున్నారు మేడం.
ఓర్ని, పెళ్ళి కూడా నీ డబ్బులతోటే చేసుకున్నావు ఒక రకంగా.
నా డబ్బులు తీసుకున్నారు మేడం. నాకేమో తెలియక నేను అంటే ఒక 5 నెలలు అడ్జస్ట్మెంట్ చేసి చెప్తుందంటే నేను నిజం అనుకున్నాను మేడం.
నీకెక్కడే 3 లక్షలు నీకెక్కడే?
అంటే నేను పూర్తి ఇంకా వాళ్ళ మైకులో పడిపోయాను మేడం. ఇంకా మా అమ్మ వాళ్ళని లెక్క చేసేవాడిని కదా, మా నాన్న లెక్క చేసేవాడిని కదండి.
అదేలేమ్మా.
ఇంకా అన్నీ వాళ్ళ మైకులో పడిపోయి ఇంకా వాళ్ళు ఏదంటే అది చేసేవాడిని.
సో ఇప్పుడు వాళ్ళు అడిగిన 1.5 ఏకర్ మీ అమ్మగారు రాయనన్నారు కాబట్టి నీ మీద వెయ్యకూడని ఒక ఎలిగేషన్ వేశారు, నువ్వు రావు అని.
అవును మేడం, ఎస్ మేడం.
మరి అప్పుడు నువ్వు చెంప పగలగొట్టి అడుగుతావు కదా, ఇప్పుడు దాకా చేసిన ఏంటి మనం 3 నెలల నుంచి అని.
మా ఇంటికి 70 మంది వస్తారు మేడం గొడవకి. 70 మందికి వస్తే నేను ఒకటేనండి, మీరున్న పలంగా ఇప్పుడు టెస్టులు తీసుకెళ్ళండి, నాలో లోపం ఉంటే మీరు అడిగింది నేను ఇస్తాను, నాలో లోపం లేదు కాబట్టి మీరు మీ అన్ని ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు, మీరు ఎవరు నాకు డోరీ కూడా ఏం లేదు అని చెప్పాను మేడం.
ఓకే. ఓకే.
చెప్తే అమ్మకి నేను స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసి పడుకోబెట్టేసి ఉండండి.
అయ్యో.
ఓర్ని.
చాలా అలాగే స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసి పడుకోబెట్టేసేవారు అంటుంది. నేను టెస్ట్ బేబీలు ఎట్టించుకోమన్నాను మేడం. నలుగురు అంటే నేను నాకు పిల్లలు పుట్టి అవ్వలేదు కాబట్టి ఇంకొకళ్ళు పక్కలో పడుకోబెడతాను మేడం. నిజంగా ఒక అమ్మాయి ఇలా మాట్లాడుతుందని నాకు నిజంగా పిచ్చెక్కిపోయింది మేడం.
ఎవరన్నారు ఈ మాటలు?
మా ఆవిడే పోలీసులతో చెప్తుంది మేడం.
ఆహా!
కాకినాడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మేడం.
ఏమని నువ్వు స్లీపింగ్ పిల్స్ ఇస్తున్నావనా? ఆవిడ నీకు ఇచ్చిందా?
నేను స్లీపింగ్ పిల్స్ ఇస్తున్నానండి. ఆ అమ్మాయిని శారీరకంగా కాకుండా.
ఓకే. ఫిజికల్ రిలేషన్‌కి ఆ అమ్మాయిని అడుగుతుంటే నువ్వు స్లీపింగ్ పిల్స్ ఇచ్చి నిద్రపుచ్చేస్తున్నావని, ఒకవేళ పిల్లలు కావాలంటే ఐవీఎఫ్‌కి ఏమన్నా పంపిస్తాను అని అన్నావని, ఇలా పెట్టిందా కంప్లైంట్‌లో?
అవును మేడం. అవును మేడం. అవును మేడం. Yes madam.
ఏ పోలీస్ స్టేషన్‌లో ఇచ్చిందమ్మా complaint?
Indrapalem police station madam. అక్కడేమో నేను చెప్పాను మేడం, నాకు అయితే నాలో ఏ లోపల లేదండి, నేను టెస్ట్ చేయించుకున్నాను, కాపురం తీసుకెళ్తానన్నానండి. వాళ్ళు కాపురం కూడా పంపుతానంటే మళ్ళీ దిశ పోలీస్ స్టేషన్లో పెట్టింది మేడం.
ఆ! వాళ్ళకి ఆల్రెడీ సీన్ అర్థమైంది. నీ వైపు నిజాయితీ ఉంది. ఆ అమ్మాయి ఫాల్స్ కేస్ ఏసింది అని. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయి వేరే చోట దిశ పోలీస్ స్టేషన్‌కి వెళ్లారా వాళ్ళు?
కాపురంకి వెళ్ళమంటే మళ్ళీ దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళారండి. నిన్న అంతేమో ఇంకా అక్కడ గొడవండి.
అక్కడేంటి? అదే ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది?
కరెక్ట్గా ఏప్రిల్ 18 నుంచి జరుగుతుంది మేడం.
ఎప్పటి నుంచండి?
ఏప్రిల్ 18 నుంచి అండి.
ఏప్రిల్ 18 నుంచి. ఇప్పుడు లాస్ట్‌గా ఏ పోలీస్ స్టేషన్‌లో కౌన్సెలింగ్ జరిగింది మీకు? ఏమంటుంది ఆ అమ్మాయి?
అంటే కౌన్సిలింగ్ అంటే ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి ఒక్క పోలీసు కూడా మాకు కౌన్సిలింగ్ లేదు మేడం.
ఆ!
ఇలా మీ ఇద్దరి మధ్యన గొడవ ఏమొచ్చిందమ్మా, ఏంటి అసలు మీ ఇద్దరు అంటే మా అత్తగారు ఎంటర్ అయిపోతుందండి. మా అత్తగారు ఎంటర్ అయిపోయి ఆ పిల్ల ఏం చెప్పిద్దండి, ఎలాగండి ఎలాగండి మా అత్తగారు చెప్పేస్తుందండి.
ఓకే.
ఆ పిల్లకన్నా ముందండి.
సరే, ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్‌లో మళ్ళీ ఎప్పుడు రమ్మన్నారు?
ఇంకో ఇవాళ మధ్యాహ్నం రమ్మన్నారు మేడం.
ఓకే. ఎన్నో సెకండ్ కౌన్సిలింగా ఇది?
నిన్న లేరు మేడం. అయితే అమ్మాయి అయితే కాపురం నాతో రానంటుందండి. ఇంకా
ఫైనల్‌గా అమ్మాయి అయితే నేను కాపురానికి రాను అంటుంది.
కాపురం రాను, నాకు అమౌంట్ ఇచ్చి సెటిల్మెంట్ చేసేయమంటుంది మేడం.
సూపర్.
20 లక్షలు ఇచ్చి 20 లక్షలు ఇచ్చి సెటిల్మెంట్ చేసేయంటుంది మేడం.
మీ పెళ్ళికి ఎంతమంది వచ్చారండి సుమారుగా?
నా పెళ్ళికి వచ్చారు మేడం. ఒక మా సైడ్ నుంచి ఒక 200 మెంబర్స్ ఉంటారు మేడం. ఆ సైడ్ నుంచి ఒక 500 మెంబర్స్ అలా ఉంటారు మేడం.
పెళ్లి ఖర్చులు ఎవరు పెట్టుకున్నారు?
పెళ్లి కూడా ఇద్దరు సరదాగా పెట్టుకున్నాం మేడం.
రిసెప్షను?
రిసెప్షన్ కూడా ఇంకేం పెట్టుకోలేదు మేడం. ఓన్లీ పెళ్లి ఆల్రెడీ జరిగింది మేడం.
పెళ్ళే రెండు కలిపి ఇద్దరు చెరో సగం వేసుకొని చేసుకున్నారు.
మన అవును మేడం. అంటే ఇద్దరు సరదాగా అన్నారండి అమౌంట్ లైటింగ్ వస్తే ఏమైనా సరదాగా కూడా సరదాగా మేడం.
ఈ 2-3 నెలల్లో మీరిద్దరు ఎక్కడికైనా ఊరు వెళ్ళారా?
లేదు మేడం, ఎక్కడికి ఊరు వెళ్ళలేదు మేడం.
అంటే ఏమైనా మొక్కులు కానీ, దేవుళ్ళ గుళ్ళకి కానీ, షికార్లకు కానీ, హనీమూన్కి కానీ
తీసుకెళ్ళారు మేడం. విజయవాడ తీసుకెళ్ళారు మేడం నన్ను.
వాళ్ళు?
వాళ్ళే తీసుకెళ్ళారు మేడం విజయవాడ. ఇలాగ మాకు విజయవాడ మొక్కు మొక్కు ఉంది అని ఆ పిల్లని నన్ను మా బామర్దులు ఇద్దరునే తీసుకెళ్ళారండి మా అత్తగారు.
ఓకే.
ఇంకా చాలా అలిగేషన్ చేసి మొత్తం మా ఊరంతానే ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి తొలి మా అల్లుడికి వచ్చి మా ఆయన ఇక్కడ అన్ని ఇలా అని చెప్తుందండి.
సార్ ఇప్పుడు దాకా కృష్ణ గారు
ఎందుకంటే వాళ్ళు నాకు వేసారు మేడం, బీపీ పెరగడానికి ట్యాబ్లెట్లు వేసేసారు మేడం.
మీకు బీపీ టాబ్లెట్లు వేసేవాళ్ళ?
బీపీ పెరిగిపోయింది మేడం. పెరిగిపోతే ఈ కరెక్ట్గా మార్చి 11వ తారీఖున నాకు సివియర్ హెడేక్ వస్తుంది మేడం.
అరే
సివియర్ హెడేక్ వచ్చేస్తే ఇంక నిజంగా చచ్చిపోవాల్సిన వాళ్ళే తీసుకెళ్ళారండి హాస్పిటల్కి. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళారండి. ఆ రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి మేడం. ఆ రోజు బీపీ 200 వస్తుంది మేడం. ఆ రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి మేడం.
ఎందుకు ఇప్పుడు బీపీ ఎందుకు పెరిగిందని చెప్పారు డాక్టర్స్ మీకు?
అదే మామూలుగా ఏమైనా టెన్షన్ పడుతున్నాను, టెన్షన్స్ కొత్తగా పెళ్ళింది మాకు టెన్షన్స్ ఏముంటాయండి, ఏం టెన్షన్స్ ఏమి లేవండి, ఎందుకు పెరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదని కూడా చెప్పాను మేడం.
ఓకే.
అయిన తర్వాత ఒకసారి తర్వాత రోజు నాకు ఈ హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక ఒక 5 రోజులు పోయాక అన్నంలో ట్యాబ్లెట్ కనబడిందండి.